సందర్భాల్లో కూడా కొనుక్కున్న వాళ్ళకి కాకుండా ఒరిజినల్ అసైనీకే రైట్ ఇవ్వాలని చెప్పి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. చాలా మంది ఒత్తిడి చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. పదివేలు అయిపోయి కొనుక్కున్న వారి దగ్గర పదివేలు అనుభవం ఉంటే వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇవ్వండి, లేదా కొనుక్కున్నటువంటి వారి దగ్గర ఇరవై ఏళ్ళు ఉంటే వాళ్ళకి ఫ్రీ హోల్డ్ ఇవ్వండి, ఒరిజినల్ అసైన్ పక్కన పెట్టండి అంటే దీని లక్ష్యమే నీరు కారిపోతుంది. ఆ రోజు ఏ పేదవాడికి ఇచ్చామో ఆ పేదవాడు పాపం ఆ రోజు అమ్ముకోలేనటువంటి పరిస్థితుల్లో దాన్ని ఏదో ఒక విధంగా తెగబోసుకున్నాడు. కాబట్టి ఈరోజు వాళ్ళకి లబ్ధి చేకూర్చాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ససేమిరా అన్నారు తప్ప ఎవరు ఎన్ని రకాల ఒత్తిడి తీసుకొచ్చినా ఆ రోజు నిలబడి దానికి సంబంధించి పేదవాడికి న్యాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఒరిజినల్ సంబంధించినటువంటి వాడికి, కాబట్టి ఒరిజినల్ గా ఎవరైతే ఉన్నారో ఒరిజినల్ అసైన్దారులు తప్ప వేరే వారికి ఎవరికి కూడా అవకాశం ఇచ్చేటువంటి ప్రసక్తి లేదని చెప్పి చెప్పి ఆ రోజు తేల్చి చెప్పాడు. దాదాపుగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం తొమ్మిది లక్షల ఎకరాలు ఈరోజు ఇరవై రెండు వేల చుక్కల భూముల దగ్గర నుంచి అన్ని సమస్యలు ఇరవై రెండు వేల నుంచి తొలగించడం జరిగింది. అయితే రిజిస్ట్రేషన్లు నిలిపివేయమని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల్లో ఫ్రీ హోల్డ్ చేయొద్దని రకరకాలుగా ఇబ్బంది పెట్టి ఇప్పుడు టీడీపీ వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడైతే ఈ అసైన్ భూములు ఉన్నాయో అక్కడ వాలిపోయారు. వాలిపోయి ఏం చెప్పారు, మీకు సంబంధించినటువంటి భూములు పావలాకో అర్ధనాకో అనాకో మాకు ఇస్తే తప్ప మీ భూములు మీకు ఫ్రీ హోల్డ్ కావు, ఫ్రీ హోల్డ్ కానివా, మీరు అమ్ముకోవాలి అని అంటే మాకు అమ్మాలి, మేము ఇచ్చినటువంటి రేటుకు అమ్ముకో అమ్మాలి, కాబట్టి మేము ఇచ్చినటువంటి రేటు తీసుకుని మాకు అమ్మాలి, మేము చెప్పిన రేటుకు మేము కొనుక్కుంటాం, మీ ఇష్ట ప్రకారం మేము రేటు ఇవ్వమని చెప్పి అదే ధోరణిలో ఈరోజు పాపం మేము ఏదైతే పేదవాడికి అండగా నిలవాలని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి ఆ చట్టం మీద రకరకాలైనటువంటి దుష్ప్రచారాలు చేసి ఈరోజు దాని ద్వారా ఏ విధంగా లబ్ధి పొందాలని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ప్రయత్నాలు కుట్రలు పన్నుతున్నారంటే దీనికి సంబంధించి జిల్లాల వారీగా మంత్రులు ఎమ్మెల్యేలు ఎక్కడెక్కడ ఫ్రీ హోల్డ్ ఉండాలి లెక్క తీసుకోవడం, అప్పటిదాకా దాన్ని ఫ్రీ హోల్డ్ పెండింగ్ లో పెట్టడం, మీ అన్ని పెండింగ్ లో పడితేనే మీరు మాకు అమ్మితే మేము చెప్పినటువంటి రేటుకి ఈ రోజు మీ ఫ్రీ హోల్డ్ నుంచి తొలగిస్తాం, మీకేదో పారన పరక చేతిలో పెడతాం అనేటువంటిది దారుణమైనటువంటి పరిస్థితులు. అదే అయిన దాకా ఈ ఫ్రీ హోల్డ్ పెండింగ్ లో ఉంటుంది. అమరావతిలో చంద్రబాబు ఏదైతే వీళ్ళందరూ పాపం ఎస్సీ ఎస్టీ బీసీలంతా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళ భూములు కొట్టేసినంత వరకు ఎదురు చూసి ఆ తర్వాత ఏ విధంగా అయితే నోటిఫికేషన్ ఇచ్చాడో అదే తంతు ఇప్పుడు కూడా ప్రారంభించాడు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఘనకార్యం ఏంటంటే పేద రైతులు పొట్టగొట్టి మీకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు కడుపు నింపేటువంటి ప్రక్రియ. కాబట్టి చట్ట సవరణ ద్వారా లబ్ధి పొందినటువంటి పేదలను కూడా ఈరోజు బెదిరించేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అందరూ గమనించాల్సింది, ఈరోజు అసైన్డ్ భూములు కానీ, చుక్కల భూములు కానీ, షరత్కు సంబంధించినటువంటి పట్టాల భూములు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులందరికీ మేలు చేశాం.
ఇరవై ఏడు లక్షల నలభై వేల ఎకరాలకు సంబంధించినటువంటి పదిహేను లక్షల ఇరవై వేల మంది రైతులకి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల మేలు జరిగింది. కాబట్టి ఈరోజు ట్వంటీ టూ ఏ నుంచి ఐదు రకాల భూముల్ని మేము మినహాయించామంటూ రెవెన్యూ మంత్రి నిన్న బ్రహ్మాండంగా మాట్లాడాడు. పాత కథనే కొత్త సీసాలోకి నింపి మాట్లాడాడు. ఆయనకు సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఎక్స్ట్రా చూసి వాళ్ళ పత్రికలే కడిగి పారేసే. ఈరోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి ఆయన మాట్లాడుతుంటే ఆ పత్రికలకి ఒప్పక ఇది దారుణంగా ఉందని చెప్పి చెప్పి ఆ రెవెన్యూ మంత్రిని వాళ్ళ పత్రికలు కడిగాయి. కాబట్టి ఆ రోజు మనం మా ఆయన సమగ్ర సర్వే జరిగాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొస్తే దాని మీద ఏ స్థాయిలో దుష్ప్రచారం చేశారో మనందరం చూసాం. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు రకరకాలైనటువంటి దుష్ప్రచారం చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నికలకు ముందు రకరకాలైనటువంటి ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించి దానికి సంబంధించి సేల్ డీడ్లు ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ఇంత నష్టపోతారు రైతులని చెప్పి రైతుల పాపం లేనిపోయినటువంటి అపోహలు అనుమానాలు కలిగించి ఎన్ని రకాల ఆనాటి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడగట్టేటువంటి ప్రయత్నం చేశారు, అంత ప్రయత్నాలు చేశారు. ఈ రోజు మీ దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైంది, ఆ రోజు తీసుకున్నటువంటి ఆ సమగ్ర సర్వే ఏదైతే ఉందో దాన్నే ఈ మరి ఫాలో అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీకు సిగ్గు ఎగ్గు ఏమీ లేకుండా మీకు ఈ టీడీపీ నాయకులు రాజకీయం కోసం ఎంతకైనా దిగజారిపోతారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా ఆ రోజు మీరు చెప్పినటువంటి మాటలు విన్న రైతులు కూడా అయ్యో మన మోసపోయాము, జగన్మోహన్ రెడ్డి గారు చేసిందే కరెక్టే, వీళ్ళు చేసేది మోసాలే, మరలా వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి దాంతో పాటు మళ్ళీ ఇది అదే కదా వీళ్ళు కొనసాగిస్తున్నారని చెప్పి చెప్పి ఈరోజు రైతులు కూడా మిమ్మల్ని గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి పెట్టుబడుల విషయంలో కానీ, రెవెన్యూకు సంబంధించి కానీ, రైతుల విషయంలో రెవెన్యూ భూములకు సంబంధించి కానీ, రైతులకు సంబంధించినటువంటి సంక్షేమ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి గారు దశాబ్దాలుగా పెండింగ్ ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించేటువంటి విధంగా ఆయన చొరవ తీసుకొని ఆ విధంగా ముందుకు వెళితే ఈరోజు మీ విధానాలు ఏ విధంగా ఉన్నాయంటే ఆ విధానాలను తప్పుపట్టినట్టుగా నటిస్తూ, ఆ విధానాలను కొనసాగిస్తూ, ఆ విధానాల ద్వారా ఎంత మేర లబ్ధి పొందాలనేటువంటి ఆలోచన తప్ప చంద్రబాబుకి ఏ రోజు కూడా ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాలి, దాని ద్వారా ముందుకు పోవాలనేటువంటిది లేదు. అవినీతి, అక్రమాలు, అరాచకాలతో కూడినటువంటి నిర్ణయాలు తప్ప పారదర్శకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు వంద జన్మలెత్తినా సరే తీసుకోలేదు అనేటువంటిది ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తున్నాను.
సార్, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాస్బుక్ల మీద ఆయన సొంత ఫోటో వేసుకున్నాడు. ఈరోజు ఆ ఫోటో తిరిగిచ్చి రాజముద్రేసి ఏపీ రాజముద్రేసి పాస్బుక్ మేము రైతులకు అందిస్తున్నామని కూటమి ప్రభుత్వం చెప్తుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏదైనా మాట్లాడతాడు. చంద్రబాబు నాయుడు ఫోటో అడంగల్లో వన్ బిలో లేదా ఈరోజు? ఎందుకు ఉండాలా? ఏమి ఆయన ఫోటో ఎందుకు వేసుకోవాలి దాని మీద చెప్పనండి? పాస్బుక్ మీద పెట్టాడు. ఎందుకు చెప్పాడు? జగన్మోహన్ రెడ్డి గారు పాస్బుక్ మీద నువ్వు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ఏమేమో చేసావు కాబట్టి దానికి సంబంధించి నువ్వు మాట్లాడావు. ఈరోజు దానికి సంబంధించిందంటూ నువ్వు అన్నీ చేసి పాస్బుక్ మార్చి సిగ్గు ఎగ్గు లేకుండా పాస్బుక్ మీద అట్ట మార్చి మాట్లాడుతున్నారు మీరు. మీరు మార్చింది అట్టే కదా, అందుకనే ఇంకేం మార్చలేదు కదా. అట్ట మారిస్తే మొత్తం యాక్ట్ మారిపోయినట్టనా?
అట్ట మారిస్తే మొత్తం దాని మీద అంతా నువ్వు సంస్కరణ తీసుకొచ్చినట్టేనా? కనీసం ఎవడన్నా ముఖాన ఏదన్నా కడుగుతాడేమో మనల్ని అని చెప్పి చెప్పి ఆలోచన కూడా లేకుండా ఏదో ఒక విధంగా మాట్లాడడం తప్ప, నేను మరలా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో రైతులకు మేలు జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు ఇంకొక విధంగా ఉపయోగించుకొని ఏ విధంగా వాళ్ళని దోచుకోవాలనేటువంటి ఆలోచన చేయడం తప్ప రైతులకు సంబంధించినటువంటి దాంట్లో ఆలోచన చేసేటువంటి విధానమే, రైతుల గురించి పట్టించుకోవాలనేటువంటి ఆలోచనే చంద్రబాబు చంద్రబాబుకి చంద్రబాబు కొడుక్కి ఏ రోజు కూడా ఉండదు అనేటువంటిది రైతులందరూ ఈరోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి.
అమరావతిలో సెకండ్ టైం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టడానికి ముప్పై మూడు వేల ఎకరాలు మళ్ళీ ల్యాండ్ పంపిణీ చేసుకోవడానికి ప్లాన్ చేస్తున్నాం. దాన్ని ఏమంటారు?
చంద్రబాబు నాయుడు అనేవాడు ఈరోజు పాపం తీసుకెళ్ళి ఆ ఏమీ లేకుండా లెక్కలు చెప్పుకునే నారాయణ తీసుకుపోయి ఆ నారాయణకి ఏమీ తెలియదు లెక్కలు చెప్పుకునేదానికి ఆమె రెండో కృష్ణుని పెమ్మసాని చంద్రశేఖర్ దించాడు. నీ ఉద్దేశం ఏంది? మొత్తం అక్కడ ఉన్నటువంటి భూములన్నీ కొట్టేయాలా, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలా, దానికి సంబంధించి ఎవరు పోవాలి అంటగట్టాలి. మళ్ళీ సంటాருக்கு కూడా పోయి వాళ్ళు ఏమో వచ్చినట్లే పాపం సింగపూర్ వాళ్ళు దేశాలు తిరుగుతా ఉంటారు. అబ్బా కొడుకు అబ్బా ఒక పక్క కొడుకు పక్క కూడా ఒకటి రాకపోతాడా? ల్యాండ్ ఎక్కువ చేతిలో ఉంటే కదా మనకు ఆదాయం బాగుంటుంది, బంగారు పోతలాగా నేను నా కొడుకు నా మనవడు, ఆ తర్వాత ముని మనవడు పుడితే ఆ ముని మనవడు వీళ్ళందరూ ఏగాలంటే అమరావతి మీదనే కదా మనం బ్రతకాల్సిందని చెప్పి ఆ బ్రతుకు తెరువు కోసం తప్ప అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు పొలో అంటున్నారు. ఉన్నటువంటి రేటు కూడా పడిపోయి రియల్ ఎస్టేట్ ధ్వంసం అయిపోయింది. ఇప్పుడు తీసుకున్న దాంట్లో దిక్కు లేకపోతే మరలా మీకు దేనికి అని చెప్పి చెప్పి.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.